మనందరి ఫేవరెట్ బృహస్పతి ఎంట్రీ ఇవ్వబోతున్నాడు. నేను మిమ్మల్ని లైక్ చేయమంటలా, సబ్స్క్రైబ్ చేయమంటలా, welcome బృహస్పతి లేదా స్వాగతం బృహస్పతి అని ఒకే ఒక్క కామెంట్ ఇవ్వండి. ఆ తర్వాత కథ మొత్తం నేను నడిపిస్తా. గ్రహాల్లోకెల్లా అత్యంత శక్తివంతమైనటువంటి గ్రహం అంటే ఆ గ్రహం కనుక సంచారం చేస్తే ఇక బీభత్సంగా ఉంటుందిరా అనుకునే గ్రహం మాత్రం బృహస్పతి, జూపిటర్. ఇది అక్టోబర్ మొదటి వారంతో నెమ్మదిగా స్లోగా స్టార్ట్ అయ్యి అక్టోబర్ 19 టైంకి గట్టిగా సంచారం చేయబోతోంది. ఇప్పటి నుంచి స్టార్ట్ చేసుకుని అక్టోబర్ 5, 6, 7 తారీఖున స్టార్ట్ చేసుకుని 14కి పీక్ వెళ్ళి అక్కడి నుంచి కూడా కంటిన్యూ అవబోతుంది. అయితే 4 రాసుల వాళ్ళకి బృహస్పతి యొక్క ఎంట్రీ వల్ల ఫ్లైట్ టికెట్ బుక్ చేసుకుని విదేశీయానం వెళ్ళేంత లెవెల్, డబ్బులు మూటలు పట్టుకొచ్చేంత లెవెల్, పట్టిందల్లా బంగారం అయ్యేటువంటి సిచ్యువేషన్ స్పష్టంగా కనిపిస్తుంది బృహస్పతి వల్ల. అయితే ఆ రాసులు ఏంటి, ఆ కథ ఏంటి అనేది ఇప్పుడు చూద్దాం. మీనరాశి. మీనరాశి వాళ్ళకి బృహస్పతి యొక్క సంచారం వల్ల అక్టోబర్ 15 లేకపోతే లోపు, ఆ తర్వాత కూడా ఆర్థికంగా బ్రహ్మాండంగా కలిసి వస్తుంది. ఎవరైతే విదేశీయానం వెళ్ళాలి, నేను విదేశాలు వెళ్తే నా జీవితాశయం, అక్కడికి వెళ్తే నా లైఫ్ బాగుపడుతుందని అనుకుంటున్నారు, అక్కడికి వెళ్ళే బాగుపడతలేదు మాకు తెలియదు, కానీ వెళ్ళడానికి మాత్రం స్పష్టమైన chances, visa issues, passport issues, ticket కోసం డబ్బులు ఇష్యూస్, కాలేజెస్కి వెళ్ళేటట్టయితే అక్కడ ఎంట్రీ ఇష్యూస్, లేదు అంటే మీకు అక్కడ ఆన్ సైట్ జాబ్ అయితే అక్కడ ఇష్యూస్, ట్రంప్ ఇష్యూస్, దాని అమ్మ ఇష్యూస్ అన్నీ క్లియర్ అయిపోతున్నాయి. మీనరాశి వాళ్ళకి సిద్ధంగా ఉండండి. ప్రొఫెషనల్ పరంగా మిగతా వాళ్ళకి విదేశీయానం కాదు నా వేరే ప్లాన్స్ ఉన్నాయనుకున్న వాళ్ళు ప్రొఫెషనల్ పరంగా మంచి మంచి స్థానాలను అందుకుంటారు. ఆర్థికంగా కూడా మీకు బాగుండబోతుంది. ఆర్థికంగా బెటర్ ఫ్యూచర్ కనిపిస్తుంది స్పష్టంగా. అయితే ఎక్స్పెక్ట్ చెయ్యనటువంటి ఆదాయ మార్గాలు ఉంటాయి. కొన్ని ఎక్స్పెక్ట్ చేస్తాం, కొన్ని ఎక్స్పెక్ట్ చేయము. సో ఎక్స్పెక్ట్ చెయ్యని ఆదాయ మార్గాల ద్వారా మీకు డబ్బు చేతికందే పరిస్థితుంది. ఇంట్లో బయట కూడా మంచి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం నెలకొనే పరిస్థితుంది. ధనుసు రాశి. ధనుసు రాశి వాళ్ళకి ఏంటంటే కొన్ని రోజుల నుంచి ఏదైతే మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్న అనారోగ్య సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలు అన్నీ కూడా సమస్య పోయే సిచ్యువేషన్ ఉంది. ఆరోగ్యం బాగుంటుంది, కుదుట పడుతుంది. బృహస్పతి యొక్క సంచారం వల్ల ఇన్నాళ్ళు లేనటువంటి కొత్త కొత్త ఆదాయ మార్గాలు వస్తాయి. విదేశాలు వెళ్ళాలనుకునే వాళ్ళకి ధనుసు రాశి వాళ్ళకి కూడా సక్సెస్ మీటర్ ఎక్కువగా కనిపిస్తుంది. కుంభరాశి. కుంభరాశి వారికి బృహస్పతి సంచారం వల్ల అనేక ఆర్థిక ఆరోగ్య ప్రయోజనాలు కలుగుతాయి. ఈ రాశి వారికి పనుల్లో ఆటంకాలు అన్నీ తొలగిపోతాయి. ఎవరైతే చాలా రోజుల నుంచి అప్పుల సమస్యతో అరే అమ్మ అప్పులు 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 అని ఫీల్ అవుతున్నామురా అనుకుంటున్నారో అప్పుల ఊబి నుంచి బయటపడి తగ్గేదేలే అనే లెవెల్లో మీరు ఫిక్స్ అయ్యే డబ్బు మీ చేతికి అందబోతోంది. క్వశ్చనే లేదు. కుంభరాశి వాళ్ళకి బెస్ట్ డేస్ రాబోతున్నాయి. చాలా ఆనందంగా గడుపుతారు. అప్పు తీర్చుకోగా మీ దగ్గర కొంత సర్ప్లస్ అమౌంట్ కూడా మిగిలే సిచ్యువేషన్ కనిపిస్తుంది. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారి కోసమేనా బృహస్పతి సంచారం చేస్తున్నాడు అనిపించే లెవెల్లో చేయబోతున్నాడు. ఎందుకంటే వాళ్ళకి పట్టిందల్లా బంగారం అవబోతుంది, పర్ఫెక్ట్ రిజల్ట్ రాబోతుంది. ఆకస్మిక ప్రయాణాలు మాత్రం చేసే పరిస్థితి ఉంది కర్కాటక రాశి. అనుకోని ప్రయాణాల్లో, ఆకస్మిక ప్రయాణాల్లో విదేశీ ప్రయాణాలు కూడా ఉంటాయి. కర్కాటక రాశి సిద్ధంగా ఉన్న టికెట్ కొనుక్కుని విదేశీ ప్రయాణాలకి, వీళ్ళందరిలోకి విదేశీ ప్రయాణాలకి ఈ సంచారం వల్ల, బృహస్పతి సంచారం వల్ల పాజిటివ్గా ఎవరికరా ఉంది వీళ్ళలో అంటే ఖచ్చితంగా కర్కాటక రాశి వాళ్ళు అందరికంటే ఎక్కువ ఉంది. మీనరాశికి సెకండ్ పొజిషన్, బట్ మిగతా వాళ్ళకి కూడా ఉంది. మిగతా ఈ ఐదుగురులో మిగతా వాళ్ళకి కూడా ఉంది. బట్ కర్కాటక రాశి టాప్ పొజిషన్లో ఉంటుంది. దీంతో పాటు సమాజంలో గౌరవ మర్యాదలు కూడా పెరిగే అవకాశం కర్కాటక రాశికి బృహస్పతి సంచారం వల్ల కనిపిస్తుంది.